Already 5 times chief ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్లో ఉంటే ఫస్ట్ టైం సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది. చెప్ప కదా, సీత అండ్ నిఖిల్. ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు. నిజంగా ఆ 8 మెంబర్స్తో నేను లాస్ట్ వీక్ ఉన్న కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు. I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart. చెప్ప కదా ఇందాకే మీరు ఓట్ చేయలేదు అని.
మీరు సరిగా ఆడలేదు అంటున్నారు మేడం, అందుకనే ఓట్ చేయలేదు అంటున్నారు.
దానికి కూడా
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నారు?
ఓ డాన్స్ అగైన్, ఎస్ డాన్స్. నాకు డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు. సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది అన్లిమిటెడ్ ఫన్ పెట్టి. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు. నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు. వాళ్ళు ఎప్పటి నుంచి డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. నాకు డాన్స్ వేయడమే ఈజీగా. నబీల్ చాలా మంచిగా ఆడుతున్నారు.
మైక్ అటు అన్న, అటు
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు బయట ఉన్న జన నార్మల్. I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి. మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొక్కటే. Maybe yeah. Task నేను మంచిగానే ఆడినా, మీరు కూడా చూసారు.
అమ్మా ఇప్పుడు
అమ్మా అంటే మీరు డిబేట్ చేయలేని ఈ టాస్క్ నేను ఆడతానని మీరు అడగలేదా వాళ్ళని?
వాళ్ళు ఏదో వెనకాల క్వశ్చన్ అడుగుతున్నారు ఆయన.
మేనా గేమ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది. ఎస్, యాక్చువల్లీ నాకు ఆల్రెడీ వైల్డ్ కార్డ్స్ కాకుండా ఉన్నారు, వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు. వాళ్ళు చాలా వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ 5 లో ఎవరు ఉంటారా నాకు నిజంగా తెలియదు.
మేడం మీరు ఇప్పుడు
ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ చూడలేదా ఎపిసోడ్? చూడలేదా?
మీ ఒపీనియన్ చెప్పండి మేడం.
నేను చూసి వచ్చిన. అయ్యో,
మీకోసం 7 కానీ మేడం ఉదయాన్నే మీరు డాన్స్ చూడాలని 9 గంటలకే టీవీ ఆన్ చేయలేదు, ఒక్కసారి డాన్స్ చేయలేదు మేడం మీరు,
thank you so much. నేను దీనికి చెప్తా, నేను చెప్తా. నాకు నేను నిజం చెప్తున్నా, రోజైనా పొద్దున పొద్దున లేచి నేను డాన్స్ చేయలేదు. చేసా అక్కడ కూడా చేయలేను. సో నేను అయ్యో, కానీ అదే నేను I think మీరు డాన్స్ చేసా, మీకు తెలుసు that only graceful dance ఇలాంటి సాంగ్.
అందుకనే డిసప్పాయింట్ అయ్యాం మేము.
సో ఎప్పుడెప్పుడు నాకు ఓకే ఈ సాంగ్ బాగుంది అప్పుడే నేను డాన్స్ చేసేదాన్ని. రియలీ సారీ, కానీ నేను డాన్స్ చేయనప్పుడు మంచి చేయాలని డాన్స్ చేయను, అది మీకు కూడా అనిపిస్తుంది.
ఊరికే
అప్పుడు నేను సరిగ్గా డాన్స్ చేయకపోతే ఏంటి ఇది డాన్స్ లే రానట్టు నాకు ఎప్పుడు అనిపించింది, అప్పుడే డాన్స్ చేశాను. విష్ణు అక్క చింపేస్తుంది కదా, ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, అరుస్తుంది. కానీ అంతే ఆమె కంటెంట్ చెప్పరాని మౌనం ఇది. I think big boss లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా. ముందు 3 వీక్స్ లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So is playing amazingly.
Spelling వస్తలేదు కదా మేడం ఆయనకి, స్పెల్లింగ్ మరి అంత శుద్ధ ఎట్లా చేస్తున్నారు
I తెలీదు మీకు. మనీ.
మేడం? బిగ్ తీసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఓ యా, యాక్చువల్లీ ఏంటంటే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. నాకు ఇంతమంది జనాలు చూస్తే కూడా నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే నాకు నా ఫోన్ వాడటమే రాలేదు. So I should get normal life style. ముందు నేను no get back to myself. అప్పుడు రాకపోయినా I hope వస్తాయి.
అమ్మ మైక్ కొంచెం కిందకి రా.
అవన్నీ మంచిగా క్యాల్కులేట్ చేసి మంచిగా పిక్ చేస్తాను. నా ప్రాజెక్ట్ బాగానే ఉంటుంది. I'm very good chef అండి, నేను మంచిగా వండుకొని తిన్నా.
ఫ్యూచర్లో. మీరు కోరుకుంటే చూడొచ్చు అండి, మీరు బ్లెస్ చేయండి నాకు ప్లీజ్. ఇంకేదో
మేడం, ఇడ్లీ ఏ లే, ఇడ్లీ సాంబార్ వచ్చింది, ఎలా ఫీల్ అయ్యారు మేడం?
thank you so much అండి.
మేడం అమ్మా
నేను అనుకోవట్లేదు, నాకు తెలియదండి. ఉంటారు నా support. See, I'll be very honest again, because నాకు సీత అండ్ నిఖిల్ చాలా ఫేవరెట్ అక్కడ. So I'm supporting Sita and Nikhil.
అమ్మా అమ్మా ఒక్క క్వశ్చన్. ఊకే ఫస్ట్ బేబక్క నుండి లాస్ట్
నటించడం అనేది చాలా కష్టం. బిగ్ బాస్ ఇలా కొన్ని టాస్క్ పెడతారు, కొన్ని ఎమోషనల్ టాస్క్ పెడతారు. అక్కడ ఫేక్ ఉండడం అంటే అసలు impossible. Nobody can be fake అక్కడ. అది మేబీ మీకు అనిపిస్తుంది, మేబీ నాకు తెలీదు, కానీ మా ఇంటి వారికి అయితే అసలు అనిపించలేదు that he's faking, because we're there కదా, మనం ఉన్నాం అక్కడ. సో నాకైతే అలా అనిపించలేదు.
మేడం,
తెలీదు. అంటే
కావాలని
సోనియా, నాకు నేను ఏడ్చిన చూసారు కదా, నేను ఏడ్చిన ఎలిమినేట్ అవ్వగానే I cried a lot. ఎందుకంటే ఎవరు అనుకోలేదు దట్ ఆమె ఆ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది. బట్ అగైన్ జనాలు ఏం చూస్తున్నారు, ఆడియన్స్ ముందు ఏం పోర్ట్రే అవుతుంది మాకు తెలీదు. So we were also shock. నేనైతే చాలా షాక్ అయ్యా. So yeah
కూర్చొని ఓట్లు ఏమంటే ఎట్లా వేస్తారు madam?
guys, please last two questions.
Madam madam అమ్మా అమ్మ Question. Sita first నుంచి లాస్ట్ దాకా, అంటే బేబక్క నుండి మీ దాకా ఊకే సముద్రం కన్నీరు కారిస్తుంది కదా, అది ఓవర్ యాక్టింగ్ అనుకోవచ్చా, జెన్యున్ అనుకోవచ్చా?
అది జెన్యున్ అండి. I don't think so. ఏడవడం is not a weakness, ఇది మా అందరికీ తెలుసు. ఎందుకంటే I don't think so emotion చూపిస్తే ఆమె వీక్, ఆమె ఓవర్ యాక్టింగ్ చేస్తుందంటే నేను అస్సలు ఒప్పుకోను.
మరి అదే మాదిరిగా మనకు మణికంఠని చూసుకుంటే మీరు అలా ఎందుకు ఒప్పుకుంటలేరు?
మణికంఠ నాకు బ్యాక్ స్టాప్ చేశాడు అని నేను కోపం అయ్యేంత ఆయన మీద. మిగతా అన్ని ఆయన చాలా పర్ఫెక్ట్. వచ్చే లోపల కూడా I think మీరు ఈ రోజు నా ఎలిమినేషన్ చూస్తే నువ్వు చాలా మంచిగా ఆడుతున్నావు అని, ఇలాగే జనాలు నీకు ఇష్టపడుతున్నారు, అలాగే ఆడు అని చెప్పి వచ్చిన.
అమ్మ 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 అమ్మ
One question, one last question. మీరే నాకు ఓట్ చేయాలి, నాకు తెలియదు కానీ నిజంగా.
నేనైతే పొద్దున్న డాన్స్.
చూద్దామని టీవీ ఆన్ చేస్తుంది.
నాకు ఒకటే అర్థమవుతుంది దట్ మీ అందరికీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉండే నా నుంచి. ఎక్స్పెక్టేషన్స్ ని ఫస్ట్ సెకండ్ వీక్ లో చాలా మంచిగా నేను ఫుల్ఫిల్ చేశాను, కానీ ఆ తర్వాత నా గేమ్ ఎక్కడో తగ్గింది. So all I can say I'm really really sorry. కానీ అప్పుడు కూడా నాకు ఏడిపించకండి. నేను ఎలిమినేట్ అయిన తర్వాత ఇప్పుడు దాకా ఏడవలేదు, కానీ ఇప్పుడు ఏడుస్తానేమో నాకు అనిపిస్తుంది. కానీ I love you all, I love you all, thank you.
Madam madam madam, title winner ఎవరు అనుకుంటున్నారు మేడం? మణికంఠ అని చెప్పండి, మీకు ఫేమస్ అది.
ఫేమస్
మణికంఠ మణికంఠ మణికంఠ.
మీరెవరు అనుకుంటున్నారు?
ఏ నిఖిల్ ఎవడాడు? మణికంఠ గాడు అవుతాడు.
నబీల్ బాగా ఆడుతున్నారు.
నబీల్.
ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? నేను I think Bigg Boss buzz లో ఇది ఆల్రెడీ చెప్పా. ఒక్కొక్క మాటలో ఇది లాంగ్ అయిపోతుంది. Nagarjuna sir, I love him. ఆయన నాకు ఎప్పుడు సపోర్ట్ చేయాలి అప్పుడు సపోర్ట్ చేశారు, ఎప్పుడు నా మిస్టేక్స్ ని కరెక్ట్ చేయాలి అప్పుడు చేశారు.